హాయ్, ఒక పక్కన అయితే జగన్మోహన్ రెడ్డి అయితే సిద్ధం సభలతో అయితే భయపెడుతున్నాడండి. చాలా విపరీతంగా అయితే క్రౌడ్ని అయితే రప్పిస్తున్నాడు సిద్ధం సభలకైతే. మరి ఇప్పటివరకు అయితే జనసేన టీడీపీ అంత భారీ సభలు అయితే ఇప్పటివరకు జరగలేదనుకోవచ్చు. కొన్ని చేశారు, అది జెండా అని కానీ లేకుంటే బీసీ సభ కానీ, కానీ అంత క్రౌడ్ పుల్లింగ్ అయితే రాలేదు. ఎవరేమన్నా కూడా రాలేదు. రీసెంట్గా జరిగిన రాప్తాడు కావచ్చు, లేకుంటే అంతకుముందు జరిగిన రీసెంట్గా జరిగిన అద్దంకి సభలు కావచ్చు, లక్షల్లో పదిహేను లక్షలను వాళ్ళు క్రౌడ్ చెప్పుకుంటున్నారు. కానీ కనీసం పది లక్షలను వచ్చుంటారు. మరి అంత క్రౌడ్ని అయితే తీసుకొచ్చి అయితే వాళ్ళు సిద్ధం సభలు చేస్తున్నారు. మరి అంత సిద్ధం సభల్లో అంత సక్సెస్ అవుతున్నప్పుడు కనీసం వీళ్ళు సైలెంట్గా ఉంటే బాగోదు. కాబట్టి ఇప్పుడు మూడు పార్టీలు పొత్తులు కలిసిపోయినాయి కాబట్టి టీడీపీ, జనసేన, బీజేపీ. మరి ఇప్పుడైతే రేపు పదిహేడు జరగబోయే సభ అయితే ప్రెస్టీజ్గా ఉండబోతుంది. అందుకందుకు ముగ్గురు ముఖ్య నేతలు, ముగ్గురు అధినేతలు రాబోతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్, అలానే చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ రాబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సభనైతే గట్టి భారీగా అయితే సక్సెస్ చేయాల్సి ఉంటుంది. నిన్ననే అచ్చెన్నాయుడు గారు, లోకేష్ గారు అయితే భూమి పూజ కూడా చేయడం చూసాం మచిలీపట్నం దగ్గర అయితే. మరి ఈ సభ ఎంత సక్సెస్ అయితే అంత ఉత్సాహం అయితే జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తల ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే ఓ పక్కన డైలీ టీవీల్లో ఈ సిద్ధం సభల గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. మరి ఇక టీడీపీ కూడా ఊపుతోటి అయితే ముందుకెళ్లాల్సి ఉంటుంది. మంచి పెద్ద పెద్ద భారీ సభలు అయితే పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు దాదాపు వంద కోట్లు అయితే ఖర్చు పెడుతున్నారు ఒక సభకైతే. కనీసం డెబ్బై ఎనభై కోట్లైనా అయి ఉంటుంది. వాళ్ళు వంద కోట్లు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. కాబట్టి వంద కోట్లు ఖర్చు పెడుతున్నారంటే మళ్ళీ వీళ్ళు కూడా అంత ఖర్చు పెట్టి కనీసం ఐదు లక్షలు క్రౌడ్ని అయితే రప్పించాల్సి ఉంటుంది సభలకైతే. మరి అంత క్రౌడ్ పుల్లింగ్ని తెప్పిస్తారంటే రావచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు యూత్, పవన్ కళ్యాణ్ గారికి యూత్లో సపోర్ట్ ఉంది కాబట్టి ఒక గట్టిగా ఒక పిలుపునిస్తే మటుకు సభకైతే భారీగా అయితే జనాలు వస్తారు. మరి చూడాలి, మరి ఇంత భారీ సభలు అయితే మరి ఏర్పాటు చేసి సక్సెస్ చేయగలుగుతారంటే సక్సెస్ చేయాలి. చేయకపోతేనే చేయకపోతే కార్యకర్తలు నిరుత్సాహం వస్తుంది. ఎందుకంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఆ సభలు చూసి ఉత్సాహంతో అయితే చెప్పుకుంటా ఉన్నారు, మా సభలు చూడు ఎంతమంది జనాలు వస్తున్నారు, ఎంత ఆదరణ ఉందని చెప్తున్నారు. కాబట్టి అది కొంచెం టీడీపీకి జనసేన కార్యకర్తలకి ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి అలాంటి సభ అయితే వీళ్ళైతే ఏర్పాటు చేసి దానికి మించిన సభ అయితే ఒకటి ఏర్పాటు చేస్తే వీళ్ళు కూడా కాలర్ ఎగరేసుకొని తిరుగుతారు. కాబట్టి కొంచెం ఇది ప్రెస్టేజియస్ విషయం. ఎందుకంటే సభలు అనేవి ఈ సభకి ఎంతమంది జనాలు వచ్చారు, ఎంతమంది వచ్చారు అనేది ప్రెస్టేజ్ చెప్పుకుంటారు పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటారు. కాబట్టి అది కొంచెం ప్రెస్టేజ్ విషయంగానే ఉంటుంది. ఆ సభలు అనేవి ఆ సభలకు వచ్చే జనాదరణ బట్టి అయితే కనిపిస్తుంది. కాబట్టి కొంచెం వీళ్ళైతే కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఈ సభకి ఏదైతే జరగబోతుందో పదిహేడో తారీఖున దాన్ని అయితే గట్టిగా అయితే క్రౌడ్ పుల్లింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి. ఇప్పుడు ఈ కాలంలో డబ్బులు లేకుండా ఎవరైతే రావట్లేదు. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ చూసి లేకుంటే చంద్రబాబు నాయుడు చూసి పిలిస్తే వచ్చేవాళ్ళు. పవన్ కళ్యాణ్ వరకు పర్లేదు, ఇప్పుడు కొంతవరకు మేరకు వస్తున్నారు. పిలవకుండానే ఒక రెండు వేల మంది పదివేల మంది అయితే రాగలుగుతున్నారు. కానీ లక్షల్లో అయితే అంటే కష్టం. లక్షల్లో రావాలంటే ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే వస్తారు. ప్రతి మనిషికి డబ్బులు, వాళ్ళకి బిర్యానీ పెట్టాలి, మందు ఇవ్వాలి, అన్ని చేస్తేనే వాళ్ళైతే అక్కడికి వచ్చి అయితే కూర్చుంటున్నారు గంటల తరబడి అయితే. ఇది ఓవరాల్గా మరి రేపు పదిహేడో తారీఖున జరగబోయే సభ అయితే సిద్ధం సభల కన్నా భారీగా అయితే సక్సెస్ చేయాల్సి ఉంటుంది. టీడీపీకి పెద్ద టార్గెట్ అయితే ముందుంది. మరి ఆ టార్గెట్ని అచీవ్ అవుతారో లేదో చూడాలి. రేపు పదిహేడు తారీఖున తెలిసిపోతుంది. ఎందుకంటే మీడియా కూడా బాగా సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువగానే కవర్ చేస్తుంది. మరి చూడాలి ఏం జరగబోద్దో. రీసెంట్గా కొన్ని రచ్చ జరుగుతుంది కదా, వైసీపీలో గ్రీన్ మ్యాట్లు పెట్టి గ్రాఫిక్స్లు పెడుతున్నారు అనేది అంత సినిమా అయితే ఉండదు. కనీసం వాళ్ళు పదిహేను లక్షలు అన్నారు, కనీసం ఏడు లక్షలైనా వచ్చి ఉంటారు కదా. సగం వేసుకున్నా కూడా ఏడెనిమిది లక్షలు అయితే వచ్చి ఉంటారు. ఎన్ని గ్రీన్ మ్యాట్లు పెట్టినా సరే ఏడెనిమిది లక్షలైనా వచ్చాడు. ఏడెనిమిది లక్షలు కూడా చాలా చాలా ఎక్కువ క్రౌడ్ కదా. మరి అంత క్రౌడ్ని మరి కనీసం మరి వీలైనది ఐదు లక్షలన్న క్రౌడ్ని పుల్ చేయాల్సి ఉంటుంది టీడీపీ వాళ్ళు అయితే. మరి చూద్దాం మరి ఎంతవరకు ఈ పదిహేడు తారీఖున అయితే నా సభను అయితే సక్సెస్ చేస్తారో దాన్ని బట్టి ఉత్సాహం అయితే ఉంటుంది. అలానే ఈ సభలో మాట్లాడే విషయాలు కావచ్చు, లేకుంటే కొన్ని పథకాలు కొత్తగా అనౌన్స్మెంట్, ప్రధానమంత్రి వస్తారు కాబట్టి కొత్తగా పథకాలు ఏమన్నా ఉమ్మడిగా అనౌన్స్మెంట్ ఏమైనా ఇస్తారేమో చూడాలి. మరి కార్యకర్తలు ఉత్సాహం కలిగించడానికి మరి ఎలాంటి పథకాలతో ముందుకు వస్తారో చూడాలి. ఎందుకంటే వైసీపీ ఇప్పటివరకు అయితే కొత్త పథకాలు అయితే ప్రకటించలేదు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని కొత్త పథకాలు అయితే ప్రకటించారు. మరి ఆ పథకాలు కూడా జనాల్లోకి వెళ్ళాయి గట్టిగానే. అంటే డబ్బులు మహిళలకు ఇవ్వడం కావచ్చు, లేకుంటే ఫ్రీ బస్ కావచ్చు, లేకుంటే ఈ అమ్మఒడికి ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇవ్వడం కావచ్చు, దాన్ని ఎక్కువ ఇంకా పెంచడం కావచ్చు, రైతు భరోసా కూడా పెంచడం కావచ్చు. ఇలా కొన్ని పథకాలు అయితే తీసుకొచ్చారు, జ జనాల్లోకి తీసుకెళ్లారు. అవి కూడా కొంచెం పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. ఇంకా కొత్త ఏమన్నా అనౌన్స్మెంట్ ఏమైనా ఇస్తారేమో చూడాలి. ఎందుకంటే గురు ఇది కూటమి కాబట్టి ఈ కూటమిలో మరి ఎలాంటి పథకాలు ముందు తీసుకొస్తారో చూడాలి. ఎందుకంటే ముగ్గురికి అంగీకారం ఉన్న పథకాలు అయితే తీసుకురావాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఉచితాలకైతే బీజేపీ వ్యతిరేకం. మరి దాన్ని ఎలా అధిగమించి టీడీపీ ముందుకు తీసుకెళ్తుందో చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.